పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మహిళలు వంటగదికేకాదు సావిత్రిబాయి పూలేలాగా గొప్పవారుగా ఎదగాలని టీచర్ పెండ్యాల విమల అన్నారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలోని మురుమూరు మోడల్ అంగన్వాడీ కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి ప్రభుత్వ పాఠశాలలో నూతనంగా ప్రవేశపెట్టిన తొలి మహిళ జాతీయ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక మహిళా టీచర్స్ డే ప్రతి ఏటా తప్పకుండా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని టీచర్ పెండ్యాల విమల తెలిపారు. టీచర్ పెండ్యాల విమల మాట్లాడుతూ,
ప్రథమ మొదటి ఉపాధ్యాయురాలు పూలే జయంతి సందర్భంగా మా అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూల్ పిల్లలకు టీచర్ వేషధారణలు వేసి పిల్లలందరికీ వారికి మంచిగా చదువు చెప్పించడం, పూలే జయంతి అంటే ఏంటి, మన ప్రథమ మొదటి ఉపాధ్యాయురాలు అంటే ఏంటి అని వాళ్లకు వివరంగా వివరించడం జరిగింది. అంతేకాకుండా ఆ మహాత్మురాలు అంత గొప్ప అధినేత పుట్టినరోజు సందర్భంగా ప్రీ స్కూల్ పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించి పూలమాలలతో అలంకరించి కొత్త పలకలు తీసుకొచ్చి వారికి వేషధారణలో అక్షరాభ్యాసం చేయించాము. ఆ పిల్లలు కూడా ఆ తల్లి పూలే జయంతి సందర్భంగా బాగా చదువుకొని అంత ఉన్నతికి ఎదగాలని, వారు కూడా మంచి ఉపాధ్యాయులుగా నిలబడాలని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని మా అంగన్వాడీ కేంద్రంలో విజయవంతంగా జరిపినాము. ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులు శ్రవంతి, లావణ్య, పెసరి స్వాతి, మానస మరియు అనూష, సంగీత, అందరూ తల్లులు, పిల్లలు, గర్భిణీలు, బాలింతలు అందరూ హాజరైనారు. ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సిటీ.
ఈ కార్యక్రమంలో టీచర్ పెండ్యాల విమల, కమిటీ సభ్యులు రామ్ లావణ్య, పెసరి స్వాతి, మగ్గడి రమ్య, దాసరి సంగీత, మగ్గడి అనుష, స్రవంతి, మౌనిక, సురుమల అనుష, ప్రీ స్కూల్ పిల్లలు, తల్లులు, గర్భిణీలు, బాలింతలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.